మయాకారి భవతే పూజనం పురా ఉరరీకృతాం దేవా భవతా పరితోపి యత్. స్వామి, ఇంతవరకు నేను చేసిన పూజలు, ఇకపై చేయబోయే పూజలు కూడా నీకెప్పుడు ఆనందం కలిగించాలి, ఇదే నేను కోరుకుంటున్నాను అన్నాడు. ఎవడు? వ్యాఘ్రపాదుడు. ఇందులో చూడండి, ఆయన పూజల వల్ల ఏమీ కోరుకోలేదు, ఆ పూజలోనే శివానందం అనుభవిస్తున్నాడు. నా పూజ నీకు ఆనందము కలిగించుగాక చాలండి, అదొక్కటి. ఆ పూజలోనే శివ తాదాత్మ్యాన్ని పొందుతున్నాడు, లౌకిక స్పృహే లేదు కనుక అదే కావాలి, అదే అడిగాడు ఆయన. ఏష ఏవ పరశంభో మమ శ్రేయా నపశ్చిమ ప్రసీద మహ్యమిత్యుక్త ప్రణనామ నటేశ్వరం. ఇంతకు తప్ప నాకేమీ అక్కర్లేదు, నీ అనుగ్రహం నాకు లభించాలి అన్నాడు. నువ్వేంటంటావయ్యా అన్నాడు. అనగా నన్ను అడుగుతున్నాడు, స్వామి అదృష్టవశాత్తు నీ దివ్యమైన నాట్యాన్ని చూశాను, ఇది చూసిన వారికి రాగద్వేషాది క్లేశములు నశిస్తాయి. అందుకు నాకు ఈయనకి ఎలా చూపించావో ఈ క్షేత్రంలో అందరికీ అలాగే చూపించాలని కోరుకుంటున్నాను అన్నాడు. ఇదండి ఈనాడు. అందుకే ఈయనకి జగద్ధితం కోసం పంపించాడు అన్న మాట చెప్పాం. మాకు ఎలా కనబడ్డావో అందరికీ అలా కనబడాలి అన్నాడు ఇక్కడ. సరే అన్నాడు ఆయనకి మహానుభావుడు. వెంటనే ఏం జరిగిందంటే ఎక్కడెక్కడి నుంచి వచ్చాయో పక్షులు, మృగాలు, మొత్తం తిలవనంలో ఉన్నవన్నీ వచ్చి ఆ పరమేశ్వరునికి దివ్యానంద తాండవ రసాన్ని గ్రోలి పరవశించిపోతూ ఉన్నాయి, ఆనందిస్తూ ఉన్నాయి. నిత్యం వాడి పనేది ఆ నాట్యాన్ని చూస్తూ. అయితే ప్రమదగణాలకు కోపం వచ్చింది కండి, ఇదెవడయ్యి పాము ఋషి ఇలాంటి పని చేశాడు, శివనాట్యం అంటే ఎటువంటిది, ఎంత వాల్యూ ఇది, అది ఎవడి పడితే వాడు చూసిడు, మా మాకేం నచ్చలే. విష్ణువు మొదలైన వారికే అత్యంత దుర్లభంగా కనబడేటువంటి నాట్యం ఎవరు పడితే వాళ్ళు చూడడమా, మాకు నచ్చలే. ఎవరికి చెప్తారు ఇప్పుడు? తిన్నగా నందీశ్వరుడి దగ్గరికి వెళ్ళాడు. నందీశ్వరుడు దేవుడు బాగుందో చెప్పు, నువ్వు కొంచెం దగ్గర కదా ఆయనకి, ఆయన కొంచెం చెప్పవయ్యా అని అడిగారట. అప్పుడు ఆయన అన్నాడు, నందీశ్వరుడు ఏమనుకుంటున్నావు, శివుడు వరమిస్తే మళ్ళీ వెనక్కి తీస్తాడా? పైగా ఆయన దయామయుడు, ఆయన్ని భక్తులు కొనేస్తారు, ఏం చేస్తాం, భక్తులు భక్తితో కొనేస్తారు ఆయన్ని, ఎంత గొప్ప మాట. కొనేసాక వాళ్ళు ఏం చెప్తే చేస్తాడు ఆయన, అంతే. ఆయన భక్తవాత్సల్యం. ఏం చేస్తామయ్యా, మనం ఏం అనలేం, మనం ఏమి చేయలేమా, మరి ఎవడు పెడితే వాడు చూసేస్తుంటే ఏమిటిది, దాని విలువ ఎలాగా అన్నాడు. చూడండి, ఒక విలువైన దాన్ని అంటూ ఒక మాట అన్నారు, అమృతం చాలా గొప్పది, కానీ దాన్ని కూడా ఎవరు పెడితే వాళ్ళు పుచ్చుకోకుండా రక్షణ పెట్టారా లేదా? కనుక ఈ తాండవామృతానికి కూడా మనం రక్షణ పెట్టాలన్నారు. ఇదేదో బాగుంది, అయితే నేను రక్షణ పెడతానన్నాడు ఆయన. మొత్తం శివుడు తాండవం చేసిన చిదంబరాన్ని ప్రధాన కేంద్రంగా తీసుకుని అక్కడి నుంచి కొన్ని హద్దులు పెట్టుకు వెళ్ళేట నందీశ్వరుడు. అది ఎవరు పెడితే వాళ్ళు చూడకుండా సభ చుట్టూ తనకు అతి దగ్గర వాళ్ళని కొందరిని పెట్టేట, తర్వాత కక్షలో భూతాలను పెట్టేట, అటు తర్వాత కక్షలో పిశాచాలను పెట్టేట. ఎందుకంటే ఆ పిశాచాలని భూతాలని ఇవన్నీ కూడా అంటే అవి చూడాలి అంటే ఇవి అడ్డుకుంటూ ఉంటాయి, అవి వాడి యొక్క పాప ఫలంగా అడ్డుకుంటూ ఉంటాయి. అంటే అక్కడ కూడా ఏ పుణ్యాత్ములు మాత్రము లోపలికి చేరగలరు. కనుక భగవంతుడికి అపారమైన దయ ఉన్నా మన అర్హతార్హతలు చూసి సరిగ్గా దగ్గరికి చేర్చే వాళ్ళు కొందరు ఉండాలి. వారండి నందీశ్వరుడు ఇక్కడ, ఇంకెవరో కాదు. అందుకే ఆయన ఈ వ్యవస్థని ఏర్పాటు చేశాడు.
గొప్ప విషయమే, కానీ అర్హములెంచవలదా అంటాడు అన్నమాచార్య. గొప్పది అనగానే అందరూ పొందడానికి రెడీ, కానీ పొందడానికి అర్హత ఏది? కనుక అర్హతానర్హతలు ఉండాలి. భక్తుడు గొప్పవాడే, భగవంతుడు గొప్పవాడే, కానీ అర్హతానర్హతలేవి. అందుకు తగ్గట్టుగా ఈ వ్యవస్థని ఏర్పాటు చేశాడు. లేకపోతే ఎంతమంది లేరు, అందరూ వెళ్ళగలరా? వెళ్ళిన వాళ్ళందరూ చూడగలరా? మరి అందరూ చూడగలరు అంటే ఇక్కడ అర్థం వెళ్ళిన వాళ్ళందరూ కంటికి కనబడతాడని కాదు. ఆయన ఎప్పుడూ నాట్యం చేస్తూ ఉంటాడు. నాట్యం చేస్తున్న చోటుకు వెళ్ళిన పుణ్యం సామాన్యమైన విశేషమా చెప్పండి. అక్కడ ఆయన ఎవరినైనా అనుగ్రహించి జ్ఞాన దృష్టి ఇస్తే వాడు చూడగలడు. అలా చూసిన వాళ్ళందరూ ఉన్నారు. ఇది ఇంకెక్కడా చూడలేరు, ఇక్కడే చూడగలరు. అది దీని యొక్క ప్రత్యేకత. ఈ విధంగా నందీశ్వరుడు వ్యవస్థ ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత దేవతలందరూ కూడా